ఏదైనా ఒక మంచి మెమరీ చెప్పండి. సలార్ సెట్స్‌లో జరిగింది గాని.
సలార్ సెట్స్‌లో ఓకే. కల్పలత మ్యామ్ ఉన్నారు కదా!
అవునవును.
పుష్ప.
'పుష్పలో' మదర్ క్యారెక్టర్ చేశారు ఆవిడ.
యాహ్! యెస్.
ఆ!
యాక్చువల్లీ మాది మేకప్ అయిపోయిన తర్వాత అందరం సీన్ ఎవరిదైతే అవుతుందో వాళ్ళే ఆ లొకేషన్‌లో ఉండడం జరుగుతుంది. రిమైనింగ్ వాళ్ళందరూ సైడ్ అయిపోతూ ఉంటారు కదా!
ఎళ్ళిపోతారు. ఆ!
సో, మాకొక అక్కడ ఒక చిన్న రూమ్ టైపు మీరు చూసారు కదా! అక్కడ హౌసెస్ ఉన్నాయి.
టెంట్స్ లాగా ఏస్తారు.
యాహ్! యాహ్! ఉన్నాయి కదా! అందులో ఒక టెంట్‌లో మేమందరం కూర్చునేవాళ్ళం. చూసేవాళ్ళం, చూసేవాళ్ళం. బోర్ అని అనిపించే టైంకి లైక్ తీసి ఒక పేపర్ బుక్ ఏదో ఒకటి ఆడుకుంటూ ఉండేవాళ్ళం.
<laughs>
నిజంగా అసలు గ్రేట్ మూమెంట్స్ అవన్నీ. మెమోరీస్ చాలా మంచి మెమోరీస్ మ్యామ్‌తోని. తను అసలు ఆ మేడం కూడా చాలా ఎంత ఫ్రెండ్లీ నేచర్ అంటే, తర్వాత కూడా మేము ఆఫ్టర్ 6 అయిపోయిన తర్వాత రూమ్స్‌కి వెళ్ళిపోయి అక్కడ ఆర్ఎఫ్‌సిలోని రూమ్స్ మాకు ప్రొవైడ్ చేశారు.
ఓకే.
సో, అక్కడ మేడం వాళ్ళు అందరూ కలిసి ఉండేవాళ్ళం వర్క్ చేసిన అన్ని డేస్. అస్సలు సెట్‌లో ఉన్నదానికి, ఆఫ్టర్ 6 ఉన్నదానికి క్వైట్ ఆపోజిట్ అనమాట. చాలా చాలా అసలు ఫ్రెండ్లీ.
ఓకే.
చాలా friendly.
Done.
Very sweet memories అయితే మాకైతే చాలా ఉన్నాయి <chuckles> సలార్ టీమ్ నుంచి.
చాలా ఉన్నాయన్నమాట. 'సలార్‌తో' అన్నమాట.
యాహ్! యాహ్!
ఓకే. ఒకే ఒక డైలాగు పూజ గారి జీవితం మార్చేసింది. సినిమా చూసిన తర్వాత ఏమన్నా కాల్స్ ఇలాంటివి రావటం?
<laughs> యాహ్! యాహ్! నాకొక 150 అబోవ్ లైక్ విషెస్ వచ్చాయి. కాల్స్ చేశారు. చాలా హ్యాపీ అసలు నాకు.
చాలా హ్యాపీ అనిపించారన్నమాట.
<chuckles> నేనైతే టు బీ ఫ్రాంక్ నాకైతే స్టిల్ ఇప్పటికి నేను సలార్ చేశానా అన్న ఇంటెన్షన్‌తో ఉన్నా కాబట్టి నేను ఎవరికీ చెప్పలేదు. ఈ ప్రాజెక్ట్ నేను చేశా నా ఫ్రెండ్స్‌కి కానీ అంత ఎక్కువ నేను పబ్లిక్ చేసుకోలేదు.
ఓకే.
Because ఉండొచ్చు, ఉండకపోవచ్చు సీన్స్ అన్న ఒక ఇంటెన్షన్‌తో ఉండడం వల్ల. సో, ఎప్పుడైతే వీళ్ళు చూసిన తర్వాత కొంతమందయితే మూవీ చూస్తుంటారు కానీ పూజ అరే పూజ సీన్ you రా.
<laughs> ఓకే. మీరు పెరిగింది అండమాను.
<laughs> ఆ!
సో, పుట్టింది ఆంధ్రప్రదేశు.
అవును. <chuckles>
సినిమాలు చేస్తున్నారు. బట్ ఇప్పటివరకు చేసిన ఈ 3, 4 సినిమాలైనా కొంచెం మీ క్యారెక్టర్స్ కొంచెం బోల్డ్ ఇలాంటియి ఎందుకొస్తున్నాయి?
హ్మ్. హ్మ్.
మీరు అవే సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఎందుకంటే 'టైగర్ నాగేశ్వరరావులో' కూడా ఇప్పుడు మీరు నాకు చెప్తే నాకు తెలిసిందేంటంటే I think ఒక పెద్ద దాన్నేమంటారు లైక్ వేస్ ఆ టైప్‌లో ఒక దాంట్లో ఒక హెడ్ అనమాట.
ఆ! ఓకే. ఆ! అవునవునవునవును.
రవితేజ గారు అడుగుతారు.
అవును.
ఏంటి అత్త ఏంటి అంటే నిజంగానే మూడో రోజు ఏదో చెప్తే కొంచెం ఆ డైలాగ్ కూడా చాలా బాగా మామూలుగా ఉండదు.
ఆ! యెస్. యెస్. అది చెప్తుంది నిజమే అల్లుడు అని.
<chuckles> సో, ఎందుకు అవే క్యారెక్టర్‌లు మీరు సెలెక్ట్ చేసుకుంటున్నారు?
అవును. ఆ!
అలాంటి క్యారెక్టర్‌లు ఎందుకు?
అలాగేం లేదండి. బేసిక్‌గా మనకి ఇప్పుడు I have done mother characters also.
ఆ!
చేశా. కాకపోతే ఏవైతే బిగ్ బ్యానర్స్ ఒక ఉన్నాయో, అందులోని మనం కనిపించడం వల్ల ఓకే. నేను ఇవి మాత్రమే చేశానని అనుకుంటున్నారు గానీ, all type of characters I have done అనమాట.
ఓకే.
చేశాను. ఇప్పుడు ఇంకొక 5 ప్రాజెక్ట్స్ మనకి రిలీజ్‌కి దగ్గరున్నాయి. And Tulsiram sir, Mantra movie director Tulsiram గారున్నారు. ఆయన డైరెక్షన్‌లో 'దక్షిణ' మూవీ ఒకటి చేశా. చాలా మంచి క్యారెక్టర్ ఇచ్చారు. అసలు ఒక విలేజ్ బ్యాక్‌గ్రౌండ్‌లో వన్ ఆఫ్ the ఒక పెద్దల తరహాగా నాకు అది ఆ క్యారెక్టర్ చాలా బాగా నచ్చింది. నన్ను నేను ఎలా అయితే చూసుకోవాలనుకున్నానో అలా చూసుకున్నాను అందులో. వెయిటింగ్ ఫర్ రిలీజ్ అనమాట. After that Sundaram master, Viva Harsha హీరోగా వర్క్ చేసున్నారు.
అవునవును. తెలుసు.
సో అందులో మేము కూడా one of the character play చేసాం. కంప్లీట్లీ అది కూడా ట్రైబల్ ఒక ఇది. ఇప్పుడైతే నేను ఏం రివీల్ చేయను.
ఆల్రెడీ ట్రైలర్ రివీల్ చేసింది. <chuckles> అంటే ఇక్కడ ప్రాబ్లమ్ ఏంటంటే పూజ గారు, ఇప్పుడు ఇండస్ట్రీలో ఎవరైనా ఒక క్యారెక్టర్ చేస్తే ఎక్కువ సార్లు అలాగే కనిపిస్తా ఉంటారు.
<laughs> అవును.
కొంతమంది డాక్టర్లు, కొంతమంది ఆహ్, ఆహ్, పోలీసులు కానీ.
అవును.
అండ్ ఒకానొక టైంలో మీకు తెలుసో లేదో, మన 'జబర్దస్త్‌లో' ఒక ఆర్టిస్ట్ ఆయన ఉండేవాడు.
అవునండి. అవును.
మంచి యాక్టర్ అయినా.
ఓకే.
ఆయన ఒకానొక టైంలో ఎక్కువ కొంచెం గే క్యారెక్టర్లు చేసేవాళ్ళు.
ఓహ్! ఓకే.
ఆ తర్వాత ఆయనకి అయ్యే రావటం స్టాప్, మళ్ళీ మంచి మంచి. సో నేను అనేది ఇప్పుడు మీరు ఇలాంటి క్యారెక్టర్స్ చేస్తున్నారు. లైక్ కొంచెం ఎక్స్పోజింగ్, లైక్ కొంచెం విలన్ పక్కన ఇంకా దాన్ని ఎస్, ఇలాంటి క్యారెక్టర్లు చేస్తున్నప్పుడు ఇక పెద్ద సినిమా చిన్న సినిమా లేకుండా అందరూ వచ్చి అయ్యే అడుగుతారు అన్న మీకు ఇది లేదా భయం కానీ కొంచెం అంటే?
అవునవును. ఒక కీప్ టైప్. <chuckles> యాహ్! యాహ్! మీరు అడిగింది కరెక్టే. బేసిక్‌గా ఫస్ట్ చెప్పాలంటే నాకొక 11-12 ప్రాజెక్ట్స్ లైక్ ఇలాంటివే నాకు అప్రోచ్ అయ్యారు. ఈ క్యారెక్టరే. సో, నేను అవన్నీ అవాయిడ్ చేశా ఫస్ట్. అంటే బిగ్ స్క్రీన్ మీద కనిపించింది ఏదైనా సరే కొంచెం మంచిగా ఉండాలన్న ఇదే ఉంటుంది కదా ఎవరికైనా. సో, అన్నీ అలా అవాయిడ్ చేసినా స్టిల్ అగైన్ మళ్ళీ ఇలాంటి క్యారెక్టర్సే వస్తున్నాయి. సరే ఓకే. చేద్దాం ఫస్ట్. మనం చేస్తేనే కదా next okay, who is Pooja Visweswar అనేది తెలుస్తుంది. ఫస్ట్ చేద్దాం అని చెప్పి చేసా. ఇంకా ఆఫ్టర్ that తెలిసిన తర్వాత ఒక్కొక్క డైరెక్టర్‌కి మన మీద ఒక్కొక్క విజన్ ఉంటుంది. ఈ అమ్మాయిని ఇలా చూస్తే బావుంటుంది, ఇలా చూస్తే బావుంటుంది. సో, అలాంటివన్నీ కూడా ఇంకొక ఫ్యూ మంత్స్‌లో రిలీజ్ అవుతాయి. సో, ప్రెజెంట్ అయితే ఈ one by one, one by one ఈ 3 ఒకేసారి రిలీజ్ అవ్వడం వల్ల క్యారెక్టర్స్ లైక్ ఇలానే వచ్చుంటే అని అనిపిస్తుంది.
ఓకే. ఇలాగే. Okay. Okay. If you don't mind ఒక పర్సనల్ క్వెషన్.
యాహ్! షూర్.
మీకు చెప్పాలనిపిస్తే చెప్పండి, లేకపోతే నో స్కిప్ చేయండి.
షూర్ అండి. Sure.
Are you married?
Yes. I am married. <laughs> Yes.
Married.
Yes.
Okay. పెళ్ళయింది. పిల్లలున్నారా? If you don't mind.
ఉన్నారండి.
ఉన్నారు.
ఉన్నారు. <chuckles>
అంటే పెళ్ళై పిల్లలున్నారు.
హ్మ్.
అండ్ ఇలాంటి క్యారెక్టర్స్ మీ హస్బెండ్ ఎంతవరకు ఎంకరేజ్ చేస్తారు? సో ఆయన encouragement ఎంతవరకు ఉంటుంది?
Is బేసిక్‌గా చెప్పాలి అంటే మ్యారేజ్ అయిపోయింది. ఓకే. ఇంక ఇంట్లోని పిల్లల్ని చూసుకుంటూ, హస్బెండ్‌ని చూసుకుంటూ ఇంకా లైఫ్ సో సో అయిపోయింది అనుకున్నాను. నేనైతే ఇదే ఫిక్స్ అయిపోయి ఉన్నాను.
ఆ!
బట్ నా హస్బెండ్‌కున్న ఇది ఏంటి అంటే ఆయనకి కూడా యాక్టింగ్ అంటే చాలా ఇష్టం.
ఓహో! ఓకే.
<laughs> సో, నేను ఎలాగో చేయలేకపోతున్నా.
<laughs> మొత్తం కళాకారుల కుటుంబం అన్నమాట.
<laughs> యాహ్!
<laughs> ఓకే.
తనకి కూడా యాక్టింగ్ చేయాలని ఇంటెన్షన్ చాలా చాలా ఉంది. బట్ అందరికీ అవ్వదు కదా! ఓకే. నేను ఎలాగో చేయలేకపోతున్నా. నా వైఫ్‌నైనా నేను ఎంకరేజ్ చేయొచ్చు అన్న దీంతో ఆయన నన్ను ఎంకరేజ్ చేస్తున్నారనమాట.
Okay. Done. Done. So మొత్తం మీదైతే సలార్ మిమ్మల్ని ఇలా తీసుకొచ్చింది.
so
అండ్ ఒకే ఒక్క సీన్ ఆవిడ జీవితాన్ని మార్చేసింది అన్నట్టు ఒక సీన్ చూడంగానే మొత్తం 150 ఫోన్ కాల్స్ వచ్చాయన్నమాట.
హ్మ్. <laughs> హ్మ్.
ఓకే. అన్ని రోజులు చేశారు కదా!
<laughs> అవును.
మీ రెమ్యునరేషన్ ఎంతండి సలార్‌లో?
ఓహ్! అది రివీల్ కుదరదు.
ఓకే. చాలా మంచి క్యారెక్టర్ చేశారు. మంచి
బట్ మంచి పేమెంట్ అయితే వచ్చిందనే చెప్తా.
యాహ్! తెలుసు నాకు. అంత పెద్ద ప్రొడక్షన్ నుంచి మంచి పేమెంటే వస్తది మా. బట్ నాకు డిసప్పాయింట్ ఏంటంటే మీరు పాపం ప్రభాస్ గారితో ఫోటో దిగలేదు.
ఎగ్జాక్ట్‌లీ. నేను తీసుకుందామని అనుకున్నాం మేము, అవ్వలేదు.
కనీసం ప్రశాంత్ నీల్ గారితో అయినా. నిజం చెప్పండి, మీరేనా యాక్ట్ చేసింది? మీ డూపా?
లేదండి. లేదు. లేదు.
ఓకే.
యాక్చువల్లీ అక్కడ ఏంటంటే విత్ కాస్ట్యూమ్ ఇవ్వడానికి డైరెక్టర్ సార్ ఆలోచిస్తారు. వితౌట్ కాస్ట్యూమ్ అంటే హ్యాపీగా తీసుకోవచ్చని.
హ్మ్.
అదే చెప్తున్నాను కదా! మేము కాస్ట్యూమ్ రిమూవ్ చేసి తిరిగి వచ్చేటప్పటికల్లా ఎవరు అక్కడ ఉండడం జరగదు.
ఓకే.
సో, అంటే మన కోసం వెయిట్ చేయరు కదా! మనం వెయిట్ చేయాలి గానీ.
అవునవునవును. అవును. అవును. మనకు వెయిట్ చేయాలి గానీ, మన కోసం వెయిట్ చేయరనమాట.
అదే. యాహ్!
ఓకే. ఆ టైమింగ్స్ ఎలా ఉండే ప్రభాస్ గారి? అంటే మీరైతే మార్నింగ్ ఎళ్ళాలి.
అవును.
ప్రభాస్ గారు ఏ టైంకి వచ్చేవాళ్ళు సెట్స్‌కి? టక్ టక్ చక్ చక్ అని చేసేవాళ్ళు?
అది నేను అంటే మేము అది చెప్పలేమండి. ఎందుకంటే సార్‌ది అంటే ఆఫ్టర్‌నూన్ సెక్షన్ ఉండొచ్చు, లేకపోతే మార్నింగ్ సెక్షన్ ఉండొచ్చు. సో, టైమింగ్స్ బట్టి వస్తారు. పర్టిక్యులర్‌గా ఈ టైంలో పక్కా ఉండాలి అని ఏం లేదు కదా!
Okay.
<chuckles>
Done. Thank you so much.
Thank you. Thank you so much.
And future projects కూడా మంచి హిట్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
అండ్ సలార్‌తో అయితే ప్రస్తుతానికి ఆ మూడ్‌ని ఎంజాయ్ చేస్తున్నారు.
హ్మ్.
అందరూ కూడా అదే మూడ్‌లో ఉన్నారు.
అవును. అవును. <chuckles>
క్రిస్మస్ నాకు తెలిసి న్యూ ఇయర్ వరకు ఫ్యాన్స్ అందరూ కూడా అదే మూడ్‌లో ఉంటారనమాట.
అవునా?
ఎన్నిసార్లు చూసారు ఇప్పటి వరకు?
మేము only one time.
Only one time. చాలు ఇక మళ్ళీ చూడరా?
లేదు. లేదు. ఎందుకు చూడం. ఇది షూట్స్ ఉన్నాయి. లేకపోతే డెఫినైట్‌లీ ఎంతమంది పదా వెళ్దాం అంటే <laughs> అంతే.
యాహ్! వెళ్ళిపోవటం అనమాట. Okay. Done. Thank you so much Pooja గారు. కొంచెం చాలా మంచి మంచి విషయాలు మాతో షేర్ చేసుకున్నారు.
Thank you. Thank you అండి. Thank you.
And all the best. Thank you so much for your future projects.
Thank you. Thank you so much.
Thank you.